ఇంట్లో అయినా ఆఫీసులో అయినా సరే వాస్తు ప్రకారం అద్దం ఒక ముఖ్య పాత్రని పోషిస్తుంది. అద్దాన్ని ఏ ప్రదేశంలో పెట్టాలి అనేది చాలా పట్టింపు ఉంటుంది చాలామందికి. అయితే ఎక్కువ మంది ఈ విషయంలో నమ్మకం కలిగి ఉండరు. దీన్ని కనుక మీరు నమ్మితే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. కానీ అద్దాలు మీ ఇంటి లోపల శక్తిని తయారు చేస్తుందని శాస్త్రీయంగా నిరూపించుకుంది. మీ ఇంట్లో సానుకూల శక్తి పొందడం అనేది మీరు మీ ఇంట్లో మీ అద్దాల నుంచే ప్రదేశం మీద ఆధారపడి ఉంటుంది. వాస్తు ప్రకారం అన్ని అద్దాలు వాటి ప్రదేశంలో పెట్టాలని లేదు. అద్దాలు కొన్ని ప్రదేశంలో ఉంచితే ఆ ఇంట్లో కొన్ని వ్యతిరేక శక్తులు కలిగిస్తే, మరికొన్ని ప్రదేశాల్లో ఉంచడం వల్ల సానుకూల శక్తిని అందిస్తాయి. ఇక మీ ఇంట్లో వాస్తు ప్రకారం అద్దాలు అమర్చుకోవాలనుకున్నప్పుడు మీకోసం కొన్ని అవసరమైన చిట్కాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాం. అద్దాలను అమర్చడానికి చాలా టిప్స్ ఉన్నా కూడా వాటిలో కొన్నింటిని మాత్రమే మీకు తెలియజేయటం జరుగుతోంది. అయితే ఇవి చాలా మంచి ప్రాథమిక అంశాలు, అలాగే వాస్తు చిట్కాలు. మీ ఇంట్లో అద్దాన్ని వాస్తు ప్రకారం పెట్టాలని అనుకుంటే మీరు కొన్ని చిట్కాల్ని పాటించాలి. మీ పడక గదిలో మీకు ప్రతిబింబించేలాగా పెట్టకూడదు. అలా పెట్టుకోవడం అనేది చాలా అనారోగ్యం చెందడం లేదా ప్రతికూల శక్తులు పొందొచ్చు. మీరు ముఖద్వారానికి ఎదురుగా అద్దం పెట్టాలి అని అనుకుంటే కనుక అందుకోసం మీరు ఒక ప్రదేశాన్ని పునరాలోచించుకోవాల్సి ఉంటుంది. ఇది అన్ని సానుకూల శక్తులు పొందేలా చేస్తుంది. మీ ఇంట్లో ప్రతికూల శక్తి కలిగే ప్రదేశానికి అభిముఖంగా అద్దం ఉంచడానికి ప్రయత్నించండి. అటువంటప్పుడు మీ ఇంట్లో ఉండే అన్ని ప్రతికూల శక్తులు తొలగించబడతాయని వాస్తు మిర్రర్ టిప్స్ చెప్తున్నాయి. మీ ప్రొఫెషనల్ వాతావరణంలో కూడా అన్ని సానుకూల శక్తులే పొందాలి అని అనుకుంటారు. ఈ పాజిటివ్ శక్తులు అలాగే నిలిచుండేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. అద్దాలు కేవలం పాజిటివ్ శక్తుల్ని మాత్రమే ప్రతిబింబిస్తాయి. అద్దాన్ని మీ ఆఫీసులో లాకర్కి ఎదురుగా అమర్చుకోండి. అప్పుడు అన్ని శక్తులు, సానుకూల శక్తులు సమృద్ధిగా పొంది మరింత ముందుకెదగడానికి మీకు ఈ వాస్తు టిప్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయి. మీరు ఇరుకైన ద్వారాలకు ఎదురుగా అద్దాలు అమర్చడం అనేది నివారించండి. నారో ప్యాసేజ్లో అద్దాలను అమర్చడం వల్ల నెగిటివ్ ఫలితాల్ని పొందుతారు. నారో ప్యాసేజ్లో అద్దాల అమరిక వల్ల ప్రతికూల మరియు క్లాస్ట్రోఫోబియా పరిసరాలు ఉంటుంది. కాబట్టి ఆ ప్రదేశాల్లో అద్దాలు అమర్చకండి. మీరు అద్దాలు అమర్చాలంటే మంచి ప్రదేశం, ప్రతిబింబించే ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవాలని నిర్ధారించుకోండి. మీ ఆఫీసులో మీ క్యూబికల్ విండోకు ఆపోజిట్గా అద్దాలను అమర్చుకోవచ్చు. దాంతో మీ కార్యాలయంలో సానుకూల శక్తి నిండుంటుంది. ఇక మీరు బాత్రూంలో అద్దాలు అమర్చుకోవాలనుకుంటే వాటిని ఉత్తర లేదా తూర్పు దిశల్లో ఉంచండి. మీ ఇంట్లో నడి మధ్య గోడ విశాలంగా ఉంటే అక్కడ ఇంటికి కరెక్ట్ అయ్యేలాగా అద్దాన్ని అమర్చండి.
రెండు అద్దాలను ఒకదానికొకటి ఎదురుబదురుగా ఉంచకండి. ఇది వాస్తు చిట్కాలకు పూర్తి వ్యతిరేకం. అలా ఉంచితే మీరు విశ్రాంతి లేకుండా ఉండడానికి కారణమవుతుంది. బాత్రూంలో కాకుండా అద్దాలను ఉత్తర లేదా తూర్పు దిశల్లో ఎప్పటికీ ఉంచకండి. అది మీ పాజిటివ్ శక్తిని మొత్తం తీసుకుపోతుంది. మీ ప్రతిబింబాన్ని కనబడకుండా ఉండే ప్రదేశాల్లో అద్దాలు అమర్చకూడదని గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రధాన ద్వారానికి కూడా ఎదురుగా అద్దాన్ని ఉంచవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.